Hi friends, welcome back to Ismart Surendra vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరు కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు రేపు 12వ తారీఖు వచ్చే, ఈ నెల 12వ తారీఖు వచ్చే మాఘ పౌర్ణమి గురించి, విశిష్టత గురించి ముందుగానే తెలియజేయాలని ఈ చిన్న వీడియోతో మీ ముందుకు వస్తున్నాను అనమాట. మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమిని మాఘ పౌర్ణమి అని అంటారు, లేకపోతే మాఘీ పౌర్ణమి అని కూడా అంటారు. ఈ మాఘీ పౌర్ణమి తిథి 11వ తారీఖు 2వ నెల 2025 రాత్రి 7:01 నుండి 12వ తారీఖు 2/2025 రాత్రి 7:08 వరకు ఉందన్నమాట. అంటే ఫిబ్రవరి 12వ తారీఖు ఉదయం లక్ష్మీదేవికి పూజ చేసుకుంటే చాలా మంచిది అని చెప్తారు. ఈ నెలంతా అంటే ఈ మాఘమాసం నెల అనేదే చాలా మంచిది మాసం కనుక ఈ మాసంలో నారాయణుడికి అటు శివుడికి కూడా ప్రీతికరమైన మాసం కనుక వీరి ఇరువురికి, అమ్మవార్లకి అయ్యవార్లకి ఇద్దరికి పూజ చేసుకుంటే ఉదయం పూట చాలా మంచిది. అలానే ఈ మాఘ పౌర్ణమి రోజు సముద్ర స్నానాలు, నదీ స్నానాలు కూడా చేస్తారు కొంతమంది. కొంతమందికి పితృదానాలు కూడా చేస్తారన్నమాట. పౌర్ణమి అంటే చంద్రుడికి చాలా ప్రీతికరమైన రోజు కనుక లక్ష్మీదేవి చంద్రుడు ఇద్దరు తోబుట్టువులు అని పెద్దలు చెప్తారు. అంటే ఈ తోబుట్టువులు ఇద్దరి అనుగ్రహం కోసం, అంటే బక్రీ అనుగ్రహం కోసం ఎలా అయితే పూజ చేస్తామో అలానే ఈ ఇరువురికి ఒకేసారి కనుక పూజ చేసుకున్నట్లయితే మనకు మానసిక ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. అంటే చంద్రుడికి ఇష్టమైన నవధాన్యాలలో బియ్యం కనుక ముందు కింద పోసి, పళ్ళెంలో పోసి ఆ పైన పాలతోటి దీపం ఏర్పాటు చేసుకొని క్షీరదీపం కనుక వెలిగించుకున్నట్లయితే అమ్మవారికి అయ్యవారికి అంటే చంద్రుడికి లక్ష్మీదేవికి ఒకేసారి అనుగ్రహం కోసం పూజ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు ఆ తర్వాత ఆ పంచామృతాలతోటి అమ్మవారికి లక్ష్మీదేవికి చక్కగా అభిషేకాలు చేసుకొని ఆ తర్వాత అమ్మవారిని శుద్ధి చేసి మంగళకరమైన వస్తువులు లక్ష్మీ గవ్వలు, పసుపు కొమ్ములు, గోమతి చక్రాలు, చిట్టి కాజులతో పూజ చేసుకోవచ్చు. ఇవన్నీ కనుక మనకు అందుబాటులో లేకపోతే ఎర్రటి పూలతో కానీ లేకపోతే ఎర్రటి అక్షింతలతో కూడా పూజ చేసుకోవచ్చు అన్నమాట, మన ఆర్థిక పరిస్థితులను బట్టి. అమ్మవారికి ఈరోజు లలితా సహస్రనామాలు, కనకధార స్తోత్రాలు, అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది అన్నమాట. అలానే చంద్రుడు మనఃకారకుడు అని అంటారు. అందువల్ల బియ్యం పోసి మా క్షీరదీపం కనుక వెలిగించినట్లయితే మనకి మానసిక ప్రశాంతత అనేది కూడా ఏర్పడుతుంది. అంటే మనలో ఉన్న అశాంతి అనేది తొలుగుతుంది అని పెద్దలు చెబుతారు. అంతేకాకుండా అమ్మవారికి పాలతో వండిన నైవేద్యాలు ఏర్పాటు చేసుకోవాలి.
పాలతో నైవేద్యం అనేది ఏర్పాటు చేయడానికి మనకి సరిగ్గా టైం కనుక లేకపోయినట్లయితే కనీసం పాలల్లో ఒక తేనె చుక్కైనా వేసి నైవేద్యంగా సమర్పించుకోవాలన్నమాట. ఈ మాఘమాసంలో చేసుకునే పూజ వల్ల ఆయుష్, ఆరోగ్యం, అభివృద్ధి, మానసిక ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ మాఘమాసంలో పూజ అనేది ఎంతో విశిష్టతతో కూడుకున్నది. మాఘ పౌర్ణమి విశిష్టత గురించి నాకు తెలిసినంతలో నేను మీకు విశేషాలన్నీ అందించగలిగానని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని ఉండి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.